విశ్వనాథుడితో విరోధం ఏంటి? మరి ఆ ప్రసూతిని శతరూప మనువలు తమ బిడ్డ అయినటువంటి ప్రసూతిని దక్షుడికి ఇచ్చాడు కదా, మరి ఈ దక్ష యజ్ఞం జరిగింది కాబట్టి దక్షుడికి విశ్వనాథుడితో ఎందుకు వైరుధ్యం వచ్చింది, అసలు విరోధం ఎందుకు వచ్చింది, ఆ శత్రుత్వం ఎందుకు వచ్చింది? ఇన్ని చెప్తూ ఉన్నావు గనక ఆ కథను కూడా కొద్దిగా నాకు చెప్పేసేయమని అప్పుడు అన్నాడు. తొందరగా చెప్తా, ఎందుకని తర్వాత రాబోతుంది ధ్రువోపాఖ్యానం గనక. నాయన విదుర విను చెబుతాను. ప్రసూతిని దక్షుడికిచ్చి వివాహం చేశారు. ఆయనకి పదహారు మంది అమ్మాయిలు పుట్టారు. పదమూడు మందిని ధర్ముడు అనేటువంటి వాడికిచ్చి వివాహం చేశారు. చిన్నమ్మాయి చివరిలో ఆమె సతీదేవి. ఈ సతీదేవిని శివుడికిచ్చి వివాహం చేశారు. ఇది జరిగింది. ఆమె ఇష్టపడింది, పరమశివుడికిచ్చి వివాహం చేశారు సతీదేవిని. ఇదే దక్షయజ్ఞానికి దారితీస్తూ ఉంది. ఈ విశ్వనాథుడికి విశ్వనాథుడితో అంటే పరమేశ్వరుడితో ఈ దక్షుడికి వైరుధ్యం ఎందుకు వచ్చింది, శత్రుత్వం ఎందుకు వచ్చింది, విరోధం ఎందుకు వచ్చింది అని విదురుడు అడగడంతో మైత్రేయుడు చెప్తూ ఉండాడు. నాయన, ప్రజాపతులు యజ్ఞాన్ని ఒకటి నిర్వహించారు. అద్భుతమైనటువంటి యజ్ఞం ఒకటి నిర్వహించారు ప్రజాపతులు. ఆ యజ్ఞానికి మహర్షులు, దేవతలు అందరూ కూడా వచ్చి హాజరయ్యారు. ఆ యజ్ఞంలో ఆ కూర్చున్న వాళ్ళ మధ్యలో శివుడు కూడా ఉన్నాడు, పరమశివుడు కూడా ఉన్నాడు. ఇంకా దాన్ని బట్టి ఊహించుకో ఆ యజ్ఞం ఎట్లాంటిదో. మహాద్భుతంగా, మహావైభవోపేతంగా ప్రజాపతులు నిర్ నిర్వహించినటువంటి యజ్ఞం గనక సాక్షాత్తు శివుడే వచ్చి కూడాను అక్కడ కూర్చొని ఉన్నాడు. ఇక యజ్ఞం అగ్నిర్మథనం జరిగింది, యజ్ఞం ప్రారంభమైపోతుంది. ఆ సమయంలో దక్షుడు వచ్చాడు. దక్ష ప్రజాపతి సామాన్యుడు కాదు గనక దక్షుడు రాగానే అందరూ లేచి నిలబడ్డారు. ఆయన యొక్క శ్రేష్టత్వాన్ని, జ్యేష్ఠత్వాన్ని దృష్టిలో పెట్టుకొని అందరూ లేచి నిలబడితే శివుడు లేచి నిలబడలేదు. దక్షుడు శివుడు ఎందుకు నిలబడలేదు అనుకుంటాడు. ఎందుకని? తన కుమార్తెనిచ్చాడు కదా, సతీదేవిని ఇచ్చాడు గనక. శివుడు ఎవరో కాదు, శివుడు నా అల్లుడు, నేను మామ, జ్యేష్ఠుణ్ణి శ్రేష్ఠుణ్ణి. ఇంతమంది లేచి దేవతలంతా నిలబడ్డప్పుడు శివుడు లేచి నిలబడాలని లేదా? నన్ను గౌరవించలేదు, నాకు మర్యాద ఇవ్వలేదు. ఇక్కడ అహంకారం స్టార్ట్ అయింది. పాపం మర్యాద ఇవ్వకూడదని కాదు, లేవకూడదని కాదు, ఆయన అంతర్ముఖుడై ఉన్నాడు. శివుడు ఎప్పుడు ధ్యానమగ్నుడై ఉంటాడు గనక అంతర్ముఖుడై ఉన్నాడు. అసలు దక్షుడు వచ్చిందే చూడలేదు వాస్తవం చెప్పాలంటే.
మంగళస్వరూపుడు గనక. ఎవరు మంగళస్వరూపులు? ఎవరైతే నిరంతరం కూడాను అంతర్ముఖులై భగవంతుడిని ధ్యానిస్తూ ఉంటారో వాళ్ళు మంగళస్వరూపులు ఈ ప్రపంచంలో. కనుక శివుడు ధ్యానమగ్నుడై ఉండడం వల్ల ఈయన గుర్తించలేదు. అప్పుడు అన్నాడు, అందరి ముందు అందరూ అక్కడ ఉన్నారు, శివుడు మాత్రం అసలు చూడలేదు. అంటే యజ్ఞానికి వచ్చాడు కదండి, యజ్ఞం జరుగుతూ ఉంది కదా, ఏమో. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాలను. శివుడికి ఎప్పుడు ఆ రామ ధ్యానం తప్ప రెండవది ఉండదట. మనకు చెప్పడం అది ఎందుకో తెలుసా? శివుడంతటి వాడు నిరంతరం రామధ్యానంలో ఉన్నాడు అంటే మనం ఎట్లా ఉండాలి అని. అది హరిబోల గాత హరిబోల గాత హరిబోల ఖాత ఉఠతా బైసతా హరిబోలా హరిబోలా గాత హరిబోల ఖాత హరిబోలా గాత హరిబోలా ఖాత ఉఠతా బైసతా హరిబోలా హరిబోలా ఏకాంతి హరిబోల లోకాంతి హరిబోలా ఏకాంతి హరిబోల లోకాంతి దేహ త్యాగంతి హరిబోలా హరిబోలా ఏకాంతి హరిబోల లోకాంతి దేహ త్యాగంతి హరిబోలా హరిబోలా గాత హరిబోల ఖాత హరిబోలా గాత హరిబోలా ఖాత ఉఠతా బైసతా హరిబోలా. భక్తి కలిగినటువంటి వాళ్ళు, భగవన్నామ రుచి తెలిసినటువంటి వాళ్ళు పాడితే హరినామం, తింటూ ఉంటే హరినామం, బయసతా ఉడతా అంటే కూర్చున్నా లేచినా హరినామం. హరిబోలా ఏకాంతి, కేవలం ఒంటరిగా ఒక్కరే ఉన్నారా హరినామం, లోకంలో తిరుగుతూ ఉన్నారా హరినామం. చివరికి దేహాన్ని త్యాగం చేసేటప్పుడు కూడాను, ఈ దేహం రాలిపోయేటప్పుడు కూడాను భగవన్నామం చెబుతూ వదిలేస్తారు. ఇది నామ సాధనలో ఉండేటువంటి వైభవం. అటువంటి నామాన్ని నిరంతరం వదలకుండా పట్టుకోండి అని మనకు ఆదర్శాన్ని తెలియజేయడానికి శివుడిని ఎక్కడ చూసినా, శివుడి యొక్క ఫోటో చూస్తే కూడా మీకుంటుంది ఎప్పుడు ధ్యానమగ్నుడై ఉంటాడు, ఎప్పుడు భగవన్నామంలో ఉంటాడు. కాబట్టి అన్యమైనటువంటి విషయాల మీదకి వెళ్లకుండా ఎప్పుడు సమయం దొరికినా విరామంలో రామం, విరామంలో రామం. అదే కనుక మనకు విరామం దొరికిందనుకోండి, కొద్దిగా టైం దొరికిందంటే, లేజర్ ఉంటే చాలు, ఇంకా ప్రపంచంలో ఉన్న విషయాలన్నీ ఆలోచిస్తాం.
అందువల్ల ధ్యాన సమయానికి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఇప్పుడు ధ్యానం నిలబడడం లేదు, ధ్యానం నిలబడడం లేదని కంప్లైంట్ చేస్తే చేయగలిగేది ఏం లేదు. మంత్రదీక్షలు ఇవ్వగలం కానీ ధ్యానం ఎందుకు నిలబడడం లేదని అంటే ఎప్పుడు మనకు సమయం దొరికినా అన్య విషయాల గురించి ఆలోచిస్తున్నాం గనక, ప్రాపంచికమైనటువంటి విషయాల గురించి ఆలోచిస్తున్నాం గనక, రోజంతా అవి ఆలోచించి ఏదో ఒక్క అర్ధ గంట సేపు ధ్యానానికి కూర్చుంటే ఏవి ఆలోచించామో అవే వస్తాయి కానీ మరొకటి వచ్చేందుకు అవకాశం లేదు. అందువల్ల ఎప్పుడు మనకు పని లేకుండా ఉండినా, ఎప్పుడు ఖాళీగా మనం ఉండినా, ఎప్పుడు విరామం మనలో ఉండినా ఆ విరామంలో రామం కదులుతూ ఉండాలి, భగవన్ కదులుతూ ఉండాలి. ఎప్పుడైతే నిరంతరం భగవన్నామం నాలుక మీద కదులుతూ ఉంటుందో, భగవత్ స్మరణ మనసులో నడుస్తూ ఉంటుందో, రోజంతా అదే ఉంది గనక నువ్వు ధ్యానాన్ని కూర్చుంటే అది ఉంటుందే కానీ రెండోది ఉండేందుకు అవకాశం లేదు. కాబట్టి శివుడు నిర్ అందువల్ల ఆయన మంగళస్వరూప, శివ మంగళస్వరూప. ఎందుకు మంగళస్వరూపుడు అంటే నిరంతరం భగవన్నామాన్ని పట్టుకొని ఉంటాడు గనక. బ్రహ్మానందే నిమగ్నస్య, బ్రహ్మానందే నిమగ్నస్య విషయాశ నతద్భవేత్, విషయాశ నతద్భవేత్. ఎవడైతే ఆ బ్రహ్మానంద సాగరంలో ఓలలాడుతూ ఉంటాడో అటువంటి వాడికి విషయ ప్రపంచం మీదకి మనసు వెళ్ళే అవకాశం లేదు. నిన్న చూచాం, కపిలదేవుడు చెప్పాడు దేవహూతికి తల్లికి, అమ్మా విషయానందం ఒకటి, భజనానందం ఒకటి, భూమానందం ఒకటి. భూమానందం కేవలం జ్ఞానులకు సంబంధించింది, ఆత్మానందం అది. భజనానందం సాధనకు సాధకులకు సంబంధించింది. విషయానందం అనేటువంటిది లౌకికులకు సంబంధించింది. కానీ బ్రహ్మానందంలో ఉండాలి ఎప్పుడు. బ్రహ్మానందంలో ఉండలేకపోయినా భజనానందంలో అయినా ఉండాలి. కాబట్టి బ్రహ్మానంద నిమగ్నస్య బ్రహ్మానందే నిమగ్నస్య విషయాశ నతద్భవేత్, ఇది శాస్త్రం. కాబట్టి విషయం విషయాలకు సంబంధించి, ప్రాపంచిక విషయాలకు సంబంధించి ఆ ఆ భక్తుల యొక్క మనసుల్లో ఆలోచనలే కదలదు. ఎందుకని? వాళ్ళకి భజనానందం మీదన్నా ఉంటుంది, భూమానందం మీదన్నా ఉంటుంది. అది ముఖ్యమైనటువంటి విషయం. ఒక్కసారి చూచి అన్నాడు, హే సురులారా, మహర్షులారా వినండి, దక్షుడు చెప్తున్నాడు. అతన్ని చూచారా? అతని పేరు మీకు తెలుసు. ఏమిటి అతని పేరు? శివుడు కదూ? నాన్ సెన్స్. ఎవరు అసలు ఇతన్ని శివుడు అని పిలిచింది? ఇతడు అశివుడు, అమంగళకరుడు, అశుభకరుడు. ఎవరు పెట్టారో ఈ పేరు నాకు అర్థం కావడం లేదు అని అంటూ పోతనామాత్యుని భా ఆంధ్ర భాగవతం. అనయంబు లుప్త క్రియాకలాపుడు, అనయంబు లుప్త క్రియాకలాపుడు, మనహీనుడు మర్యాద లేనివాడు. శివుణ్ణి అనయంబు లుప్త క్రియాకలాపుడు మనహీనుడు మర్యాద లేనివాడు.
మత్త ప్రచారుడు ఉన్మత్త ప్రియుడు దిగంబరుడు భూత ప్రేత పరివృతుండు తామస ప్రమద భూతములకు నాథుడు తామస ప్రమద భూతంబులకు నాథుండు భూతలిప్తుండు అస్థి.